అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరికైతే ఇప్పటి వరకు రైతు బంధు రాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఒక క్లారిటీ లేకుండా పోయింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కన్ఫ్యూజన్ లో ఉన్నారు. Not only Revanth Reddy, Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వీళ్ళందరూ అయోమయంలో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కనబడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? జనవరి ఇరవై ఆరో తారీఖు ఆదివారం కాబట్టి మేము డబ్బులు ఇవ్వలేకపోతా ఉన్నాం. ఇరవై ఆరో తారీఖు రాత్రి పన్నెండు గంటల తర్వాత అంటే ఇరవై ఏడవ తారీఖు మీకు రైతు బంధు డబ్బులు పడుతుంది, ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు వేసేటటువంటి బాధ్యత మేం తీసుకుంటామని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. సీన్ కట్ చేస్తే కేవలం ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు మాత్రమే రైతు భరోసా పడ్డది. నేను చాలా కనుక్కున్నా, ఈ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలు ఎక్కడెక్కడ ఏ గ్రామానికి వచ్చింది, ఎంతమందికి వచ్చిందని చెప్పి ఒక లెక్క తీస్తే కళ్ళు బైర్లు గమ్మేటటువంటి వాస్తవాలు తెరపైకి వస్తున్నాయి. నేను కనుక్కున్నటువంటి లెక్క ప్రకారం దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముప్పై ఒక్క జిల్లాలకు ఇచ్చిండు. ఈ ముప్పై ఒక్క జిల్లాలలో సుమారు ఆయన ఇచ్చినటువంటి రైతు బంధు నేను చాలాసార్లు మీకు చెప్పిన ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకైనే రైతు బంధు ఇచ్చిండు. దీంట్లో మండలాలు లెక్క పెడితే సుమారు ఎన్ని మండలాలు దగ్గర దగ్గర ఆయన ఇచ్చినటువంటి మండలాలు కూడా చూసుకుంటే దగ్గర దగ్గర సుమారు ఒక నాలుగు వందల పైచిలుకు ఇవన్నీ కూడా ఆయన రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిన అంత బాగానే ఉంది, సూపర్. ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలు కదా, ఈ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో ఒక్క గ్రామంలో వంద మంది రైతులు ఉంటే, ఒక్క గ్రామంలో వంద మంది రైతులకు రైతు బంధు రావాల్సినటువంటి పరిస్థితి ఉంటే కేవలం వీళ్ళు ఇచ్చింది ముప్పై మంది, ముప్పై ఐదు మందికి, కేవలం ఇరవై రెండు మందికి మాత్రం ఇట్లే వీళ్ళు రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇక్కడ పేరేమున్నది, ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు ఇచ్చినామనేటటువంటి పేరు ఒకటి. మరి ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో ఎంతమంది రైతులు ఉంటే అంతమంది రైతులకు ఏమైనా రైతు బంధు వచ్చిందంటే రాలే. కేవలం ఒక్క గ్రామంలో, నేను మళ్ళీ చెప్తున్నా, ఒక్క గ్రామంలో రెండు వందల మంది రైతులు ఉంటే ఈ రెండు వందల మందికి రైతు బంధు రావాల్సినటువంటి పరిస్థితి ఉంటే కేవలం వాళ్ళు ఇచ్చినటువంటి రైతు బంధు ముప్పై మందికి, ముప్పై ఐదు మందికి, నలభై ఐదు మందికి, డెబ్బై ఐదు మంది లాస్ట్ గా ఒక ఊర్లే డెబ్బై ఐదు మందికి వచ్చిందట అంతే. లాస్ట్ గా దాదాపు రెండు వందల పైచిలకు మంది రైతులు ఉంటే ఒక ఊర్లో, పెద్ద ఊర్లో పెద్ద ఊర్లో రెండు వందల మంది రైతులు ఉంటే డెబ్బై ఐదు మందికి మాత్రమే రైతు బంధు వచ్చిందట. మిగిలినటువంటి వాళ్ళకి ఇప్పటిదాకా రైతు బంధు రాలే. మరి ఎందుకు ఇచ్చారు సెలెక్టెడ్ పర్సన్స్ కి? రైతు బంధు అంటే అందరికీ రావాలి, అందరూ పంట పండించేటటువంటి రైతులే, అందరూ సాగు చేసేటటువంటి భూములకు సంబంధించినటువంటి రైతులే ఉంటారు, అందరూ ఒరిజినల్ రైతులే ఉంటారు. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా రైతు బంధు ఇస్తూనే వచ్చినారు. ఇప్పుడు కూడా మీరు రైతు బంధు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటది. మీరు ఏం చెప్తున్నారు ఇప్పుడు? పెద్ద ముచ్చట, మేము ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు రైతు బంధు ఇచ్చేసినాం, సిగ్గు లేకుండా చెప్తుంది ప్రభుత్వం. ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు రైతు బంధు ఇచ్చినప్పుడు ఆ గ్రామాలలో ఉన్నటువంటి ప్రతి రైతు అకౌంట్లో రైతు బంధు పడాలి. అది ఎన్ని ఎకరాలన్నా సరే మీరు గ్రామాల లెక్కిస్తే. కానీ మరి ఎందుకు ఇవ్వలేకపోయారు? ఇవ్వకపోవడానికి గల కారణం ఏంది? ఒక్కొక్క గ్రామంలో రెండు వందల మంది, మూడు వందల మంది రైతులు ఉంటే కేవలం సెలెక్టెడ్ పర్సన్స్ ముప్పై ఐదు మంది, నలభై మంది, యాభై మందికి ఎందుకు ఇచ్చిర్రు?
అంటే ఒక్క గ్రామంలో అంటే ఐదు ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు ఇచ్చినామని చెప్పి ఇప్పుడు చేయి దులుపుకుందాం, మన చేతులు దులుపుకున్నాం అయిపోయింది అన్నట్టే ఇక. అంటే మీరు ఆల్రెడీ ఇచ్చినటువంటి గ్రామాలకు మళ్ళీ వస్తుందా రాదా అనేది కూడా డౌటే. ఇప్పుడు ఒక్క ఊళ్ళో రెండు వందల మందికి ఉంటే కేవలం డెబ్బై ఐదు మందికి ఇచ్చిర్రు, మరి మిగిలినటువంటి నూట ముప్పై మందో నూట ఇరవై మంది పరిస్థితి ఏంది అంటే వాళ్ళకి రాదన్నట్ట, ఇక వాళ్ళకి ఇయ్యరన్నట్ట. అంటే ఇక అక్కడ ఇచ్చినామని చెప్పేసి కథం, ఇక ఈ మళ్ళీ వాళ్ళకి పోదన్నట్ట లెక్క ఎట్లా? ఒక లెక్క పత్రం అనేది రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక లెక్క, ఒక పత్రం, ఒక వ్యవహారం అనేది రైతు భరోసాకు సంబంధించినటువంటి క్లారిటీ లేదు అనేది వినబడుతున్న చర్చ. అయితే ఇంకో అప్డేట్ కూడా వచ్చింది, రైతు బంధు గురించి ఒక అద్భుతమైనటువంటి అప్డేట్ వచ్చింది, ఒక లీక్ కూడా వచ్చింది. మరి ఇది లీక్ అనాలన్నా అప్డేట్ అనాలన్నా, లేకపోతే ప్రభుత్వం సోషల్ మీడియాలో వైరల్ కావడానికి ఈ లీక్స్ ఇస్తుందో అనాలన్నా మనకు తెలియదు. రైతు బంధు వచ్చినప్పుడే వస్తుంది, ఎందుకంటే అదంతా దేవుడి ఎరుగు. దేవుడి ఎరుగు అంటారు కదా, ఏమైందిరా పోషి ఏదో అయిందట్టు కదా మీ వాడికి ఏమైందంతా దేవుడి ఎరుగు అంటారు కదా ఊళ్ళే. సో ఇప్పుడు కూడా ఇట్నే ఉంది కథ, రైతు బంధు కథ. రైతు బంధు ఏమైందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడిగితే ఆయనే దేవునికి ఎరుగు అనేటటువంటి ముచ్చట చెప్తున్నాడు. ఇప్పుడు అట్లనే ఉన్నది కథ. ఏమైంది రైతు బంధు అంటే మాకు తెలియదు, రేవంత్ రెడ్డికి తెలుసు, హైకమాండ్కి తెలుసు, తుమ్మల నాగేశ్వరరావు సార్కి తెలుసు, లేకపోతే ప్రభుత్వానికి తెలుసు. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రభుత్వం అంటే ఎవరు? మేమే కదా. గవర్నమెంట్ అంటే తెలంగాణ జనం గవర్నమెంట్. జనం లేకపోతే గవర్నమెంట్ ఏడికి వెళ్ళి వస్తుంది? మరి ఈ గవర్నమెంట్కే పైసలు ఇస్తలేరు కదా మీరు. మేమేమో మీకు పైసలు ఇస్తాం, పన్నులు కట్టి జిఎస్టీలు కట్టి ఎట్లా అట్లా మీకు పన్నులు చెల్లిస్తున్నాం. మా పైసలు మాకేయడానికి నొప్పైంది మీకు, ఇప్పటిదాకా ఇస్తలేరు పైసలు. మళ్ళా ఏది పడితే అది ఒక క్లారిటీ లేకుండా పోయింది ప్రభుత్వం దగ్గర. వన్ పర్సెంట్ కూడా క్లారిటీ లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర. మరి ఎందుకు క్లారిటీ వస్తలేదు అర్థమైతలేదు. ఒక లీక్ వార్త ఏంటంటే వాస్తవానికి రైతు భరోసా ఇవ్వాలి, ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుండేనట. ఇవాళ కూడా రైతు బంధు ఇవ్వాలి, కానీ ఇవాళ ఆదివారం, నిన్న ఇచ్చారు లీకు, ఇవాళ రైతు బంధు వస్తుంది, సండే అయినా సరే రైతు భరోసా వాళ్ళ అకౌంట్లో వేసేటటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి ఒక లీక్ ఇచ్చారు. నేను నిన్న ఒక వీడియో కూడా పెట్టేటటువంటి కార్యక్రమం చేసిన, కానీ ఈరోజు సండే కాబట్టి ఇయ్యరట. ఈరోజు ఆదివారం కదా, ఈరోజు రైతు బంధు రాదు, బ్యాంకులు బంధు, మీ అకౌంట్లో రైతు బంధు పడడం కష్టమే కాబట్టి ఇయ్యలేకపోతున్నాం అని చెప్పి ప్రభుత్వం మళ్ళీ చెప్తున్నటువంటి మాట. అయితే వాస్తవానికి వీళ్ళు ఏమనుకున్నారట తెలుసా, మొత్తం ఒక ఐదు నుండి ఆరు విడతలు, సుమారు ఒక ఎనిమిది విడతల దాకా తీసుకుపోదాం అన్నటువంటి ఆలోచనలో ఉన్నారు. ఫస్ట్ ఫిబ్రవరి మూడవ తారీఖు అంటే రేపు, ఫిబ్రవరి మూడవ తారీఖు రేపు, నిన్న రేపాట రైతు భరోసా విడుదల అవుతుందట, రైతు బంధు పైసలు రిలీజ్ అవుతాయి. మరి ఇది ఎట్లా రిలీజ్ అవుతుంది ఏం కథ అంటే, ఫస్ట్ ఒక ఎకరం లోపు ఒక ఎకరం లోపు ఉన్నటువంటి రైతులు ఎంతమంది ఉంటే అంతమంది రైతులకు రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఒక ఎకరం లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు రైతు భరోసా ఇస్తాం, ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయల చొప్పున. దాదాపు ఒక ఎకరం లోపు ఉన్నటువంటి రైతులు ఈ తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది రైతులు ఉంటారు, థర్టీ లాక్స్. ఎందుకంటే ఎకరం లోపు రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులు మన తెలంగాణలో ఎక్కువ శాతం రైతులు ఉంటారు. కాబట్టి ఎకరం రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు దగ్గర దగ్గర ముప్పై నుండి ముప్పై ఐదు లక్షల మంది రైతులు ఉంటారు. ఫస్ట్ ఈ రైతాంగానికి రేపు ఫిబ్రవరి మూడవ తారీఖు, ఇవాళ ఆదివారం కాబట్టి ఇవాళ పైసలు ఇయ్యరట, రేపు ఫిబ్రవరి మూడవ తారీఖు రేపు ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు పడుతుందట. ఎకరం లోపు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఓవైపు ప్రభుత్వం ఏం చెప్తున్నది, అందరికి ఇస్తాం, ఎకరం లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకి ఇస్తాం, గ్రామాల చొప్పున, ఊళ్ళ చొప్పున, మండలాల చొప్పున కాదు, అందరికి ఇచ్చేస్తామని చెప్పి ఒక సైడ్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయం. ఇంకోవైపు లీక్ అవుతున్నటువంటి వార్త ఏంది చెప్పనా, రోజు తప్పి రోజులు, డే బై డే, రోజు తప్పి రోజులు మేము రైతు బంధు ఇస్తాం. ఎట్లా ఇస్తారట తెలుసా? రేపట ఆరు వందల గ్రామాలకు ఇస్తారటనయ్యా, ఆరు వందల గ్రామాలకు రైతు బంధు పడుతుందట. ఈ గ్రామాల లెక్కలేందో నాకు అర్థమైతలేదు, ఈ గ్రామాల లెక్క తీసుడు ఏందో, ఈ గ్రామాల వ్యవహారం ఏందో నాకు ఇప్పటిదాకా అర్థమైతలేదు. ఈ గ్రామం గ్రామంకి లెక్క తీసుడు ఏంది? పోనీ రేపు మీరు ఆరు వందల గ్రామాలకు రైతు బంధు ఇస్తా అని చెప్తున్నారు, ఓకే. మరి ఆరు వందల గ్రామాలలో ఉన్నటువంటి ప్రతి రైతుకు రైతు బంధు పడుతుందంటే క్లారిటీ లేదు, క్లారిటీ లేదు. అందరికీ రైతు బంధు ఇస్తారా అంటే వీళ్ళకే తెలియదు. మరి ఏమైంది సార్, మరి ఆరు వందల గ్రామాలు అంటారు, గతంలో ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు ఇచ్చారు కదా, మరి అందరికి వచ్చిన రైతు బంధు అంటే అందరికి రాలే. కేవలం ఎంతమంది సిక్స్టీ పర్సెంట్ ఇచ్చిండు, థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ గంగల కలిపిండు. మళ్ళీ ఆరు వందల గ్రామాలకు ఇస్తా అని చెప్పి ఇంకో ముచ్చట చెప్తున్నాడట. కొంతమంది ఏమో సెలెక్టెడ్ పర్సన్స్ కి ఇస్తా అని చెప్తున్నారట. అంటే రేపు ఆరు వందల గ్రామాలకే వస్తాయి అని కొంతమంది చెప్తున్నారు. లేదు లేదు, గ్రామాల గీమాలు ఏం లేవు, ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు, రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతులకు మేము రైతు భరోసా ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇంకో ముచ్చట కూడా చెప్తుంది అనేది వినబడుతున్నటువంటి లీక్ వార్త. లీక్ వార్త ఇది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి పెద్ద చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు ఈ అంశం పైన మాట్లాడుతారు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తారు. సో ప్రభుత్వమే ఒక లీకులు ఇస్తుంది, రేపే రైతు భరోసా రెండు ఎకరాల లోపు రావచ్చు. ఇది రెండో షెడ్యూల్, అంటే సెకండ్ విడత. సెకండ్ విడతలో రెండు ఎకరాల లోపు. ఇంకోటి ఏంది, ఆరు ఆరు వందల గ్రామాలకు మాత్రమే అనేది ఇంకో వార్త. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ గ్రామాలు గ్రీమాలు ఎందుకు పెడుతుర్రు? ఈ గ్రామాలు గీమాలు పెట్టడానికి గల కారణం ఏంది? సరే, ఈ గ్రామాల లెక్క మంచిగానే ఉంది కదా, దీంట్లో నేను మీకు ఇంకో లెక్క కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా, తర్వాత ఓపికతోటి వీడియో చూడదు. అయితే మొన్న దాకా అగ్రికల్చర్ అధికారులు అట్లనే ఊరుకు పోయి గ్రామ సభలు కూడా పెట్టినారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున పోయి. దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వంలో సుమారు కోటి యాభై ఐదు లక్షల ఎకరాలకు రైతు బంధు వచ్చిందండి. కోటి యాభై ఐదు లక్షల ఎకరాలకు వచ్చింది. ఓపికతోటి ఈ వీడియో చూడండి, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఊళ్ళో అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. వాళ్ళందరికీ అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. రైతు భరోసా వచ్చే వరకు నేను రైతు బంధుకు సంబంధించిన అప్డేట్ మీకు ఇస్తూనే ఉంటా. దీంట్లో వెనుకడుగేసేటటువంటి ప్రసక్తే లేదు. ఎందుకంటే మా నాన్న కూడా రైతు, నేను కూడా వ్యవసాయం చేసేటటువంటి వ్యక్తిని, వ్యవసాయం చేసిన నేను, ఆ బాధ నాకు తెలుసు. ఎండాకాలం పంట అత్యంత కీలకమైనటువంటి పంట. ఎందుకంటే ఎండాకాలం అనేది చాలా ఇంపార్టెంట్ పంట. ఎందుకంటే ఎండాకాలంలో నీళ్లుండయి, వాస్తవానికి బోర్లు కూడా కాక పనిచేయయి. తర్వాత ఎండాకాలంలో పెట్టుబడి ఎక్కువైతాయి. ఎందుకంటే ఎరువులు తెచ్చుకోవాలి, లేకపోతే మసాలా తెచ్చుకోవాలి. మసాలా అని అంటాం కదా మనం, ఏంటిది యూరియా లేకపోతే డిఏపి, మనం మసాలా అని అంటాం. అవి తెచ్చుకోవాలి. అవి తెచ్చుకోవడానికి మనకు ఖర్చు అవుతాయి. ఒక్క బత్తకి ఓ డిఏపి బత్త ఏదో పద్నాలుగు వందలు పదిహేను వందలు ఉందట. ఇవన్నీ ఇంపార్టెంట్ కదా. తర్వాత ఫెర్టిలైజర్స్ తెచ్చుకోవాలి, అంటే మందు తెచ్చుకోవాలి. మన గడ్డి మందు అదొకటి ఇదొకటి తెచ్చుకోవాలి కదా. అన్నిటి మొత్తం ఏది గడ్డి అని ఉంటే దాని మీద కొట్టడము, పంపు కొట్టడం, ఇవన్నీ ఉంటాయి కదా. అన్నీ నాకు తెలుసు, నేను వ్యవసాయం చేసినటువంటి వ్యక్తినే. కావాలంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే TR TV Telangana ఇన్స్టాగ్రామ్లో నా వీడియోస్ ఉంటాయి. నేను వ్యవసాయం చేసినటువంటి వీడియోలు బొచ్చెడు వీడియోలు ఉంటాయి, అది మీరు చూడరు. గొర్రు కొడతా, నేను గొర్రు కొడతా పొలంలో, పొలంలో నాటేసినప్పుడు గొర్రు కొడతా, సట్టు సట్టు అంటారు, మీకు సట్టు తెలిసే ఉంటది. ఇక సట్టు అంటే మా భాషలో అయితే సట్టు అంటారు, సట్టు కొడతా. తర్వాత ఇవన్నీ నాకు అన్నీ వస్తాయి, సట్టు కొడతా, గొర్రు కొడతా, ఇక నాకు నాకు రాని పని ఏంటి లేదు, ఏం లేదు ఇక వ్యవసాయంలో. కాబట్టి నేను ఏం చెప్తున్నా, బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఒక కోటి యాభై ఐదు లక్షల ఎకరాలకు రైతు బంధు వచ్చింది. అయితే ప్రభుత్వం ఏం చేసింది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో కేసీఆర్ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల డబ్బులు వృధాగా ఖర్చు పెట్టిండు, ఆయన గుట్టలకు పుట్టలకు రాళ్ళకి ఇచ్చిండు పైసలు. కాబట్టి మేము ఈసారి గుట్టలకు పుట్టలకు రాళ్ళకి ఇయ్యము, ఒరిజినల్ రైతుకి ఇస్తాము, పంట పండించేటటువంటి రైతుకు మాత్రమే ఇస్తామని చెప్పి సర్వేలు పెట్టిరు. ఈ సర్వేకి మస్తు టైం బొక్క. సర్వే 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 అని చెప్పి కులగణనలో సర్వే తీసిండు, తర్వాత ఏది ఆ ప్రజాపాలనలో సర్వే తీసిండు, మొన్న జరిగినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లు సర్వే చేసిర్రు, మళ్ళీ మొన్న పోయి గ్రామ పంచాయతీలో ఏది గ్రామ సభలు అని చెప్పి ఆఫీసర్లు మళ్ళీ సర్వే తీసిర్రు. ఈ సర్వే మొత్తం టైం వేస్ట్ అయిపోయింది. కేవలం ఈయన తీసినటువంటి భూముల లెక్క ఎన్ని తెలుసా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? దగ్గర దగ్గర ఒక కోటి యాభై ఐదు లక్షల ఎకరాలకు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు ఇస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంతమందికి ఇస్తుండ అనుకుంటారు? ఇగో దగ్గర దగ్గర రేవంత్ రెడ్డి ఇస్తున్నటువంటి రైతు బంధు ఒక కోటి నలభై తొమ్మిది లక్షల తొంభై వేల మూడు వందల నలభై నాలుగు ఎకరాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇస్తున్నటువంటి రైతు భరోసా. కేసీఆర్ గతంలో ఒక కోటి యాభై ఐదు లక్షల ఎకరాలకు మాత్రమే ఇచ్చిండు. ఇప్పుడు ఈయన ఒక కోటి నలభై తొమ్మిది లక్షల తొంభై వేల మూడు వందల నలభై నాలుగు ఎకరాలకు ఇస్తున్నాడు. దీంట్లో గుట్టలు పుట్టలు రాళ్ళు ఇప్పటిదాకా వీళ్ళు దాదాపు ఎన్ని ఊళ్ళల్లో వీళ్ళు సర్వే చేసారు తెలుసా? ముప్పై రెండు జిల్లాలలో కాంగ్రెస్ వాళ్ళు సర్వే చేసిరు, I mean అధికారులు సర్వే చేసిరు. దాదాపు పదివేల తొమ్మిది వందల డెబ్బై ఏడు గ్రామాలలో వీళ్ళు సర్వే చేసిరు. మొన్న జరిగినటువంటి సర్వే పదివేల తొమ్మిది వందల డెబ్బై ఏడు గ్రామాలు. ఇవన్నీ కూడా రెవెన్యూకు సంబంధించినటువంటి గ్రామాలు, అంటే ఎక్కువగా పంట పండించేటటువంటి గ్రామాలు ఇవి, ఎక్కువగా భూములు ఉన్నటువంటి గ్రామాలు ఇవి. పదివేల తొమ్మిది వందల డెబ్బై ఆరు గ్రామాలలో సర్వే తీస్తే కేవలం ఎంత శాతం భూమి పనిచేయనటువంటి భూమి ఉన్నది తెలుసా? One point forty percent ratio, కేవలం వన్ పాయింట్ ఫార్టీ పర్సెంట్. అంటే ఇంకా టూ పర్సెంట్ కూడా కాదన్నట్టు, రెండు శాతం భూములు కూడా లేవు, కేవలం వన్ పాయింట్ ఫార్టీ పర్సెంట్ భూములు మాత్రమే. ఎంత ఘోరమో చూడు. దీనికి ఎంత టైం బొక్క చేసిర్రు. మేము సర్వే చేస్తున్నాం, భూకంపం బదలు కొడుతున్నాం, ఏ లక్షల ఎకరాలు లక్షల ఎకరాలు పది లక్షల ఎకరాలు పదిహేను లక్షల ఎకరాలు పనిచేయనటువంటి భూమి, గుట్టలు పుట్టలు రాళ్ళు వెంచర్లు పాడు గీడని చెప్పారు. సీన్ కట్ చేస్తే వన్ పాయింట్ ఫార్టీ పర్సెంట్ అంటే ఎన్ని ఎకరాలకి ఇప్పుడు వీళ్ళు రైతు భరోసా ఇస్తలేరు తెలుసా కాంగ్రెస్ ప్రభుత్వం? కేవలం కేవలం వీళ్ళు రెండు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇస్తలేరు. వీళ్లకు మాత్రమే రైతు భరోసా కట్ చేసినారు. ఇన్ని ఎకరాలు మాత్రమే, కేవలం ఇన్ని ఎకరాలు అంటున్నారు, మనుషులు కాదు వీళ్ళు ఎకరాలు. రెండు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు ఎకరాలు మాత్రమే కట్ చేసిరు రైతు భరోసా. అంటే వన్ పాయింట్ ఫార్టీ పర్సెంట్ మాత్రమే. టెన్ పర్సెంట్ అని చెప్పారు కొంతమంది. పది లక్షల ఎకరాలు పనిచేయి అన్నారు, పదిహేను లక్షల ఎకరాలు పనిచేయి అన్నారు. ఈ రెండు లక్షల ఎకరాల కోసం ఇప్పుడు గింత తతంగం, నెల రోజులు టైం వేస్ట్. గ్రామ సభలు అని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్లను పంపించి, ఇంకా శాటిలైట్ సర్వే అని చెప్పి ఇవన్నీ పెద్ద పెంట.
ఆఖరికి ఏం చేశారు చాలా మంది రైతులు, సాగు చేసేట సాగు చేయనటువంటి భూమికి రైతు బంధు ఇయ్యరట అని చెప్పి చాలా మంది సాగు చేసుడు స్టార్ట్ చేశారు. సాగు చేసుడు స్టార్ట్ చేశారు, నీళ్లు పోసుడు, సాగు చేసుడు, పంట పండించుడు, ఏదో ఒకటి వేసారు, అట్లా కూడా చేశారు. రేవంత్ రెడ్డి ఏమో మరి ఆయన ఎన్నో, మరి నాకైతే అర్థమైతలేదు, మరి అది మిడిమిడి జ్ఞానం అనాలన్నా ఏమనాలన్నా మనకు తెలియదు, కానీ ఈ విధంగా కట్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు రేవంత్ రెడ్డి సారు. ఇక తర్వాత ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతారట అంటే ఇప్పుడు రైతు బంధు గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు సుమారు ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల డబ్బులు ఇప్పుడు ఖర్చు పెట్టడానికి అడిగి ఉన్నాడు సారు. ఏది రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారం. మరి ఇవి ఇవి ఎప్పుడు ఖర్చు పెడతాడు ఏం కథ అంటే మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు, మార్చు ముప్పై ఒకటో తారీఖు లోపు ఈయన సుమారు ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో వేస్తాడట. అంటే మళ్ళీ ఇంకోటి ఏంది, మార్చి ముప్పై ఒకటో తారీఖు అని చెప్పింది తప్ప మొదటి విడతలో ఇంతే ఇస్తాం, రెండో విడతలో ఇంతే ఇస్తాం, మూడో విడతలో ఇంతే ఇస్తాం. ఫస్ట్ విడత మీకు ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు వచ్చింది కదా, రెండో విడత ఒక ఆరు వందల గ్రామాలకు, మూడో విడత ఇంకొక ఆరు వందల గ్రామాలకి. లెక్క లేదు ఇక, లెక్క పత్రం ఎక్కడ లేదు ఇక. మరి ఇదంతా బోల్తా కొట్టడానికి చేస్తురో, ఉల్టా పుల్టా చేయడానికి చేస్తురో, ప్రజలను మరిపించడానికి చేస్తురో, లేకపోతే జనాలను కన్ఫ్యూజ్ చేయడానికి చేస్తురో అనేది ఒక క్లారిటీ లేదు. రైతు భరోసా ఎంత ఇంపార్టెంట్, నువ్వు ఏది ఇవ్వకున్నా పర్లేదు, నువ్వు ఏదన్నా ఇయ్యకు, రెండు వేల ఐదు వందల మహిళలకు ఇస్తా అని చెప్పి నువ్వు ఇయ్యకు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అని చెప్పి నువ్వు ఇయ్యకు, రెండు వందల లీటర్ల ఉచిత కరెంట్ ఇయ్యకు, కానీ రైతు భరోసా ఇంపార్టెంట్ కదా. ఎందుకంటే రైతులు కష్టపడి పంట పండించేటటువంటి వాళ్ళు, వాళ్ళ కష్టంతోనే ఈరోజు నువ్వు బతుకుతున్నావు. ఈరోజు నాలుగేళ్ళు నోట్లో పోతున్నాయి, నాలుగైదేళ్ళు మన నోట్లో పోతున్నాయి, గట్టి అన్నం తింటున్నాం అంటే కడుపు నిండా కారణం రైతులు. అలాంటి రైతన్నలను ఎట్లా మోసం చేస్తారు? రైతన్నలు ఇంపార్టెంట్ కదా. రైతే దేశానికి వెన్నెముక అంటాం మనం, రైతే దేశానికి వెన్నెముక. అలాంటి రైతును ఎట్లా మోసం చేస్తారు అంటున్నా. ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో రైతు భరోసా ఇస్తే రెండు వందల మంది రైతులు ఒక్కొక్క ఊళ్ళో ఉంటే డెబ్బై ఐదు మందికి ఎట్లా ఇస్తారు? మిగిలినటువంటి నూట ముప్పై మంది నూట ఇరవై మంది రైతులు ఎటు పోవాలి? వాళ్ళు ఏం చేయాలి? మరి వాళ్ళ గురించి పట్టించుకోరా? వాళ్ళ గురించి మాట్లాడరా? వాళ్ళ గురించి నోరు విప్పొద్దా? బాజాప్తా విప్పుతాం. మళ్ళీ ఏం చెప్తారు? ఈ లీక్ ఏంటంటే అప్డేట్ ఏంది ఇప్పుడు, రేపటి అప్డేట్ ఏంటంటే వీళ్ళు day by day day by day అంటే వీళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు డే బై డే అంటే రేపు ఫిబ్రవరి మూడో తారీఖు కదా, రేపు ఫిబ్రవరి మూడో తారీఖు నాడు ఆరు వందల గ్రామాలకు రైతు భరోసా ఇస్తారు అని చెప్పి ఒక లీక్ వార్త. లేదు లేదు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు రైతు భరోసా వస్తుంది రేపు అని చెప్పి ఇంకో లీక్ వార్త. ఈ రెండు వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ రెండు అంశాలు వినబడుతున్నాయి. కానీ రేపు రైతు భరోసా పైసలు మాత్రం రిలీజ్ అవుతుంది, విడుదల కాబోతుంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఫిబ్రవరి మూడో తారీఖు, ఇక నాలుగో తారీఖు ఇయర్ డే బై డే కదా, నాలుగో తారీఖు రాదిగా, మళ్ళీ ఫిబ్రవరి ఐదవ తారీఖు, మళ్ళీ ఫిబ్రవరి ఐదో తారీఖు మళ్ళీ ఇంకో రెండు వందల గ్రామాలు లేకపోతే ఇంకో మూడు వందల గ్రామాలకు మళ్ళీ ఇవ్వచ్చు అనేది వినబడుతున్న వార్త. లేదు లేదు అట్లా కాదు, మళ్ళా ఈ రెండు వందల మూడు వందల గ్రామాలకు మళ్ళీ రెండు ఎకరాల లోపు అట్లా కూడా ఒక వార్త వినబడుతున్నది. లేదు లేదు అట్లా కాదు, మళ్ళా ఏది ఫిబ్రవరి ఐదో తారీఖు మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు, నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మళ్ళీ ఇవ్వచ్చు అనేది ఇంకో లీక్ వార్త.
అంటే క్లారిటీ లేదు, మా దగ్గర కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే మాకు క్లారిటీగా వాళ్ళు చెప్తలేరు కదా. చాలా మందితో డిస్కస్ చేసిన, ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలతో డిస్కస్ చేసిన, చాలా మందితోటి అసలు ఏంది, ఏం జరుగుతుంది, ఏం కథ, అసలు రైతు భరోసా వ్యవహారం ఏంది, కథ ఏంది, ఏ దాకా పోతుంది రైతు భరోసా, రైతులు వెయిట్ చేస్తున్నారు. మస్తు ఫోన్లు, నాకైతే మామూలు ఫోన్లు కాదు, మీకు ఇగో ఫోన్ డేటా కూడా తీసిన, ఫోను నేను జిరాక్స్లోకి వెళ్ళి డేటా తీసిన. ఇగో నా జియో ఫోన్ నెంబర్కి ఎన్ని ఫోన్లు తెలుసా, ఇగో జియో నెంబర్కి, ఇగో జియో నెంబర్కి ఫోన్లు మామూలు ఫోన్లు కాదు, ఓ ఘోరమైనటువంటి ఫోన్లు. వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉంటే వాళ్ళ ఇష్యూస్ చెప్పడం, వాళ్ళు ఇష్యూస్ చెప్తా ఉంటే నేను ఇగో జియో నెంబర్ డేటా మొత్తం ఇగో మామూలు డేటా కాదయ్యా, నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ. అందరినీ జిరాక్స్ తీసుకున్నా, నాకు ఎంతమంది ఫోన్లు చేస్తారు ఏం కథ అనేది. రైతులే వీళ్ళందరూ రైతులే, వాళ్ళ రైతు బంధు గురించే నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. రైతు బంధు ఏమైందన్నా, మాకు రైతు బంధు ఎందుకు పడతలేదని చెప్పి వందల మంది ఫోన్లు చేస్తారు. ఇదంతా కూడా ఇగో నేను జియో నుండి తీసుకున్నటువంటి డేటానే, మొత్తం డేటా తీసుకున్నా. ఇంతమంది ఫోన్లు చేస్తారు, దాదాపు పది పదిహేను పేజీలు ఉంటాయి. వీళ్ళందరూ రైతులే, దీంట్లో ఉన్నటువంటి నెంబర్లు అందరూ రైతులే. అన్న రైతు బంధు ఏమైంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందా ఏదా, అసలు రైతు బంధు కథ ఏంది, మాకు ఇప్పటిదాకా రైతు బంధు ఎందుకు వస్తలేదు. ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో రైతు బంధు వేసినట్టు రేవంత్ రెడ్డి. ఒక్కొక్క గ్రామంలో రెండు వందల మంది రైతులు ఉంటే కేవలం ముప్పై మంది నలభై మందికే వచ్చినాయి, మిగిలినటువంటి వాళ్ళకు కూడా రాలే. అక్కడ కూడా కేవలం థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ ఇచ్చిండు ఈ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో కూడా, అందరికీ ఇయ్యలే రైతు బంధు. మళ్ళా ఇంతమంది ఫోన్లు చేస్తున్నాండి రైతు భరోసా గురించి, ప్రభుత్వానికి ఎందుకు సోయి వస్తలేదో నాకు అర్థమైతలేదు. చాలా మంది రైతులు వెయిట్ చేస్తున్నారు, మాకు రైతు భరోసా వస్తుందేమో, ఎండాకాలం పంట చాలా కీలకమైనటువంటి పంట, పెట్టుబడి ఎక్కువ ఉన్నటువంటి పంట, ఎందుకంటే బోర్లో నీళ్లు ఉండయి, తర్వాత అన్నిటికీ ఎక్కువ ఖర్చు అవుతుంది ఎండాకాలం పంటకి, ఎందుకంటే వాటర్ ప్రాబ్లం ఉంటుంది కదా. ఇంతమంది రైతులు, ఇగో ఎన్ని పేజీలు ఏం కథ, ఇంతమంది రైతులు ఫోన్లు చేస్తా ఉన్నారు వీళ్ళందరూ. మొత్తం డేటా తీసుకున్నా నా సిమ్లకి వెళ్ళి. ఏం చెప్పాలి ఇంకా ప్రభుత్వానికి? మినిమం ఉండాలి కదా ప్రభుత్వం దగ్గర అయినా, అరే ఏం చేస్తా ఉన్నాం అనేది ఒక క్లారిటీ, ఒక కథ ఉండాలి కదా. ఏం క్లారిటీ లేదు మన దగ్గర. డే బై డే అని చెప్తారు ఒకసారి, అది చెప్తారు ఇది చెప్తారు, అన్ని ఉత్తముచ్చటే. సో రేపు ఫిబ్రవరి మూడో తారీఖు రేపు రైతు భరోసా విడుదల చేస్తారట. ఒక లీక్ అయితే వస్తుంది, అది ఆరు వందల గ్రామాలకు అని చెప్తున్నారు. డే బై డే ఆరు వందల గ్రామాలు, మూడు వందల గ్రామాలు, ఇరవై ఐదు వందల గ్రామాలు అంటున్నారు. దాదాపు ఈ ఆరు వందల గ్రామాలు డే బై డే మూడు వందల గ్రామాలు అట్లా ఇస్తే ఒక ఫార్టీ డేస్ పడుతుందట. ఒక నలభై రోజులలో రైతు భరోసా కంప్లీట్ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. నలభై రోజులు అంటే ఇప్పుడు ఫిబ్రవరి రెండో తారీఖు ఇవాళ, మార్చు ముప్పై ఒకటో తారీఖు అంటే సుమారు మరి ఒక అరవై రోజులు, టూ మంత్స్ కదా. టూ మంత్స్ అంటే అరవై రోజులు అంటే నలభై రోజులు కంప్లీట్ చేయవచ్చు. టూ మంత్స్ టైం ఉంది వీళ్ళ కాబట్టి. మరి అట్లా చేద్దామనే ఆలోచనలు కూడా ఉన్నారట. కానీ రేపు అయితే రైతు భరోసా ఇస్తారట. మరి అది దేవుడికి ఎరుగు, ఎందుకంటే వచ్చినప్పుడే వచ్చిందని అనుకోవాలి మనం, రానప్పుడు రాదని అనుకోవాలి. మరి దానికి మనం ఏం చేయలేం. అయితే ఈ లగిచర్ల ఘటన మీ అందరికీ తెలుసు. లగిచర్లలో ఫార్మా కంపెనీ పెడదామని చెప్పి ఏదో చెప్పినారు, అక్కడ ఏదో కంపెనీ వస్తుంది ఏదో చేస్తున్నామని చెప్పినారు కదా. ఈ ఫార్మా కంపెనీ కోసం భూములు కావాలి అని చెప్పి రైతులు ఎంబడబడ్డారు. అక్కడ భూములు ఇంకా వాళ్ళు సేకరించలే, ప్రభుత్వం సేకరించక ముందుకే వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చారు కాబట్టి రైతు భరోసా కట్ చేసిరట.
ఆ భూములు గవర్నమెంట్ కిందకే వస్తుందని చెప్పి రైతు భరోసా కట్ చేసిరు. మళ్ళీ నిర్మల్ కాడ ఇథనాల్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పారు. ఇథనాల్ ఫ్యాక్టరీ కోసం మాకు భూములు కావాలని ప్రభుత్వం అడిగితే మేము ఏమని చెప్పి రైతులు తిరుగుబాటు చేసిరు. రైతులు ఇంకా ఇయ్యలే, భూములు సరెండర్ చేయలే. అప్పటికే నోటీస్ ఇచ్చిరు. నోటీస్ ఇచ్చుడుతో కథమిగా నోటీస్ ఇచ్చుడుతో రైతు బంధు కట్ చేసిరట అక్కడ. ఇట్లా కొన్ని జిల్లాలలో ప్రభుత్వం సేకరించలే ఇంకా భూములు, నోటీసులు ఇచ్చి రైతు బంధు కట్ చేసిరు. ఇదో పైశాచిక ఆనందం మరి ప్రభుత్వం దగ్గర అర్థమైతలేదు. ఇదొక కథ. కాబట్టి ఏది ఏమైనా కూడా రేపు రైతు బంధు పైసలు విడుదలైతాయట. ఇలా ఆదివారం కాబట్టి ఇయ్యలేకపోతున్నారట. వాస్తవానికి రెండో తారీఖే వీళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు, కానీ మూడో తారీఖు రేపు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. దాదాపు ఇప్పుడు వారం కంప్లీట్ అయింది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి, రెండు, మూడు అంటే వారం ఎప్పుడు అయిపోయింది. ఏడు రోజులు, ఎనిమిదో రోజుగా రేపు ఎనిమిదో రోజు ఇస్తున్నారు అన్నట్టుగా రైతు భరోసా రేపు ఇస్తారట. ఏడు ఎనిమిది రోజుల తర్వాత ఇస్తున్నారు. మళ్ళీ డే బై డే అని చెప్పి కూడా ముచ్చట చెప్తున్నారు. చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి ఆ రైతులు చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు. అనేక మంది మాకు ఫోన్లు చేస్తా ఉన్నారు, అన్న రైతు భరోసా ఎప్పుడు వస్తుంది, ఏం కథ, అసలు కథ ఏంది, రైతు భరోసా ఇంకే టైంకి ఇస్తారు ఏందనేది కొంత అప్డేట్లో ఎదురు చూస్తా ఉన్నారు. కానీ రేపు ఫిబ్రవరి మూడవ తారీఖు రేపు రైతు భరోసా ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.